చెప్పండి అన్న, ఏం జరిగిందన్న?
అదే పాంప్లెట్లు పంచకపోయింటే అదే టీడీపీ భవిష్యత్తు గ్యారెంటీకి పంచకపోయింటే నాలుగైదు సార్లు వార్నింగ్ ఇచ్చినారు.
ఏం ప్రాబ్లం?
వార్నింగ్ ఇచ్చితే నేను ఏం లేదైనా మీది మీదే నాది నాదే అంటే ఏ నీకు ఉండదు ఆగలే ఎప్పుడో ఒకసారి అని ఈరోజు పిలిపించి కొట్టినారు. అదే పనికి నువ్వు అసలు ఏరియాలో కానీ తిరగకూడదు పట్టుకొని అవి ఇవి అని చెప్పినారు అన్న వాళ్ళు.
మీరు ఒకటి సింగిల్ పోయినారా?
ఆ, నేను ఇంకో నేను నేను ఒక నలుగురు పోయినా మా ఫ్రెండ్స్ అంతా. అసలు ఏం పంచకూడదు అని చెప్తున్నారు వాళ్ళు. ఆ? వాళ్ళది ఏమంత దౌర్జన్యం మాకు అయితే అర్థం కాదు. ఆ? ఏమేం పాంప్లెట్లు ఏం పంచకూడదు అని చెప్తున్నారు వాళ్ళు.
ఎప్పుడు జరిగింది ఆ ఏరియా?
ఇది జనార్ఖండ్లో
నెల పైన అయింది సార్. మమ్మల్ని కూడా
ఇట్లే వార్నింగ్ ఇచ్చినారు, అందరిని బెదిరించినారు వాళ్ళు. వా- వా- నీ వెనుకలు ఎవరు తిరిగితే వాళ్ళకి కానీ నాకు కానీ వాళ్ళకి కానీ బెదిరించినారు.
ఇంటికాడికి కూడా వచ్చిండ్రప్ప వాళ్ళు.
రసూల్, షేక్ రసూల్.
तो जवाबदारी उनकी, हमारे बच्चे क्या भी होंगे, चार जने उन्होंने मारे हैं क्या घर को आए बुलाने फर्स्ट, मैं क्या कि बच्चे बात करने बुलाने आएगा समझे मैं, इन्होंने पीछे से ऐसा जाकर मारते समझे मालूम नहीं क्या। हाँ क्या तो भी होंगे बच्चे को हमारे, उनकी जवाबदारी। हम्म जैतून भी విజయనగర్ కాలనీ.
ఏరియా
ఇంటికాడికి కూడా వచ్చిండ్రు వాళ్ళు.
మాకు కూడా.
ఏమి ఇంటికాడికి వచ్చి అడిగిరి అడిగిరి బయటికి పోయినాడప్ప అని చెప్తే పోయి ఎన్నాక పది నిమిషాల్లోనే ఇట్లా జరిగింది చూడు. ఉమ్.
ఎవరమ్మా వాళ్ళు?
వాళ్ళ పేరు నాకు తెలియదప్ప, దినేషు ఇంకో పిల్లడు ఎవరెవరో చూడు. ఇక్కడ
దినేష్ ఆ, చక్రపాణి,
వచ్చింది మా ఇంటికాడికి దినేషే ఫస్ట్.
దినేష్, చక్రపాణి, రిత్తు, భరత్ అనే పిల్లడు, నలుగురు.
बच्चे रात भी रात फिरते रहते, एक बजे ग्यारह बजे आते काम कर ले को। हाँ क्या इन्हों ऐसा धाड़ी पीका उठाए तो किसकी जवाबदारी उनको उनको पूरी जाओ सब भी रखने का।
ఇది మీ ఎమ్మెల్యే ఇట్లే చేయమని చెప్పినాడా మీకు? ఆ? ఇది పద్ధతి కాదు. ఇది నలుగురితో బాగుండాలా. రాజకీయం అంటే అందరం సర్దుకోవాలా, దాన్ని రాజకీయం అంటారు. ఏమి కొట్టి బెదిరించే రాజకీయం కాదు. మీ ఎమ్మెల్యే ఇదే నేర్పించినాడా లేదంటే మీ- మీ ఎమ్మెల్యే చెప్పినాడా కొట్టండి అది ఇది అని? ఇది ఇది మీది మీకు పత్రం ఇది. మీరు ఇట్లా చేసుకున్నారు కదా, గిఫ్ట్గా నేను చెప్తున్నాను చూడండి, డిపాజిట్ కానీ రాదు మీకు, డిపాజిట్ కానీ రాదు. ఇక్కడే కాదు ఎక్కడ రాదు.
పెద్ద పెద్ద వాళ్ళతో పోయి కొట్లాడండి, బీదలతో ఎందుకు కొట్లాడేకి ఎమ్మెల్యే ఇట్లా చెప్పినాడు ఏం బీదల పిల్లలకి ఇంటి దూరి కొట్టండి అని చెప్పి.
పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళతో కొట్లాడరా? ఇదేనా మీకు ఎమ్మెల్యే చెప్పింది?
ఏమి ఆ? బీద పిల్లల్ని ఇంటి దూరి ఇంటికాడ పోయి కొట్లాడమని చెప్తున్నాడా అందరికి ఎమ్మెల్యే? ఆ? పెద్ద పెద్ద వాళ్ళతో పోయి కొట్లాడండి మీరు ధైర్యం ఉంటే.
బుద్ధుల దమ్ము లేదా?
దమ్ము లేక బీదల పిల్లలకి వచ్చి కొట్టేది మీరు.